అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వ పెద్దలు ఈ సోషల్ మీడియాను కంట్రోల్ చేయడానికి చట్టం తీసుకొచ్చే కంటే, లేదా వైసీపీ వాళ్ళు చేస్తున్న ఫేక్ ప్రచారాలను అడ్డుకోవడానికి పదే పదే కౌంటర్లు ఇచ్చే కంటే, ప్రజలను మభ్యపెట్టడానికో లేదా ప్రజలను ఒక దశ వరకు పరిమితం చేయడానికి నిజాలు దాచడానికో చేసే శ్రద్ధ, దాని మీద చూపించే శ్రద్ధ, ప్రచారం మీద చూపించే శ్రద్ధ, బహిరంగ ఈ స్త్రీ శక్తి and super six super hit అనే ప్రచార సభల మీద చూపించే శ్రద్ధ ఫస్ట్ చేయాల్సింది ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడం మీద చేయాలి. కూటమి నుంచి గెలిచిన ఎమ్మెల్యేల్లో చాలామంది బరితెగింపు హద్దులు మీరుతోంది. ప్రజలకు, నియోజకవర్గాలకు, రాష్ట్రానికి విపరీతమైన నష్టం చేస్తుంది. వాటికంటే ముందు సొంత పార్టీ కార్యకర్తల ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. ముందు ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయాలి, ఆ తర్వాత ఇంకేమైనా సోషల్ మీడియా చట్టాలు తెచ్చుకుంటారో, అరెస్టులు చేస్తారో, కేసులు పెడతారో, లేదంటే మీరు బహిరంగ సభలు పెట్టుకుంటారో, సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటారో, ఏదైనా మీ ఇష్టం. ఫస్ట్ మీ ఎమ్మెల్యేలు మీరు కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది నేను ఒక్కనే నేను పదే పదే చెప్తున్న మాట కాదు. తెలుగుదేశం పార్టీ సొంత పత్రికలుగా భావిస్తున్న ఆంధ్రజ్యోతిలో పదే పదే రాస్తున్నారు, ఈనాడులో కూడా పదే పదే రాస్తున్నారు. సో మనం మన ఛానల్లో చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతిలో టీడీపీ ఎమ్మెల్యేలు కొందరు వాటాలు తీసుకుంటున్నారు అని. సో ఇప్పుడు తాజాగా ఒక అవినీతి వ్యవహారం ఈనాడులో కూడా హైలైట్ చేశారు ఈరోజు. మీకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్తా ఏం చేస్తున్నారు అనేది. ఇక్కడ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగనన్న లేఅవుట్లు అని చాలా చోట్ల ఇచ్చారు కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక ఊర్లో ఒక ఇరవై ఎకరాల ల్యాండ్ తీసుకున్నారు అనుకుందాం. ఇరవై ఎకరాల ల్యాండ్, ఈ ల్యాండ్ యాక్చువల్ ప్రైస్ ఎకరం పదిహేను లక్షలు ఉంటుంది. ఎకరం పదిహేను లక్షలు మాత్రమే ఉంటుంది. కానీ దీన్ని ఏం చేశారంటే ఆ రైతుల దగ్గర నుంచి ఇదే ధరకు కొని ప్రభుత్వానికి ముప్పై ఐదు నుంచి నలభై లక్షలుగా అమ్మారు. అలా అమ్మడం వల్ల అంటే ప్రభుత్వం నుంచి ముప్పై ఐదు నుంచి నలభై లక్షలు తీసుకున్నారు, నిజమైన ఆ భూమి ఓనర్కి పదిహేను లక్షలే ఇచ్చారు. ఈ మిగిలిన ఎకరా మీద మిగిలిన ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు ఉందో చూసారా, ఇది ఉందో చూసారా ఈ మార్జిను. ఇది ఎమ్మెల్యేలు కొంతమంది, ఆ ఊర్లో వైసీపీ కీలక నాయకులు కొంతమంది, అధికారులు కొంతమంది, ఇలా తలా కొంత పంచుకున్నారు. ఇలా దాదాపుగా పదిహేను వేల కోట్ల స్కామ్ జరిగింది.
ఇది ఒక స్కామ్ జగనన్న కాలనీలో. ఇది ఇప్పుడు వరకు బయటకు తీసుకురావట్లా. ఇక మరో స్కామ్ ఉంది. ఇలా ఉంది కదా, ఇరవై ఎకరాల ల్యాండ్ ఉంది కదా, ఈ స్కామ్ను కాసేపు పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఇరవై ఎకరాల ల్యాండ్ని చదును చేయాలి కదా. మరి ఇప్పుడు భూమి అలా వదిలేసి ఇళ్ళ పట్టాలుగా ఇస్తే ఎవరు తీసుకోరు కదా, పనికిరాదు కదా. సో దీన్ని చదును చేయడానికి, దీన్ని చదును చేసే పేరుతో ఎకరానికి ఆ ప్రాంతాన్ని బట్టి ఐదు లక్షల నుంచి పది లక్షల చొప్పున ఖర్చు చేశారు. ఎకరానికి ఐదు నుంచి పది లక్షలు ఖర్చు చేశారు. ఇలా మరో పన్నెండు వేల కోట్లు ఖర్చు చేశారండి రాష్ట్ర వ్యాప్తంగా. రాష్ట్ర వ్యాప్తంగా సేకరించిన భూముల్ని అరవై వేల ఎకరాలకు పైగా సేకరించారు. ఎకరానికి ఐదు నుంచి పది లక్షలు ఖర్చు చేశారనమాట చదును చేయడానికి. ఈ చదును చేయడానికి అసలు అంత ఖర్చు అవుద్దా? దీనికోసం పక్కనున్న చెరువు మట్టి, గ్రావెల్ వాటిని ఉపయోగించారు. మట్టి ఫ్రీ, గ్రావెల్ ఫ్రీ. ఇక్కడ తవ్వకానికి మహా అయితే ఒక లక్ష రెండు లక్షలు మాత్రమే ఖర్చు అవుద్ది, మిగిలిందంతా జేబుల్లో వేసుకున్నారు. ఇలా వేల కోట్లు ఖర్చు చేశారు, అక్రమాలకు పాల్పడ్డారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ అక్రమాలను బయట పెట్టాలి కదా. బయట పెట్టకుండా ఏం చేస్తున్నారు? ఎవరైతే అప్పుడు ఈ కాంట్రాక్ట్ చేసి వైసీపీ వాళ్ళు లబ్ధి పొందారో వాళ్ళ దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాటాలు తీసుకుంటున్నారు. ఒక నియో ఫర్ ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గంలో ఒక ఐదు కోట్ల రూపాయలు ఇలా లబ్ధి పొందాడు అనుకుందాం ఒక ఎమ్మెల్యే, ఒక వైసీపీ నాయకుడు ఎవరో. ఆ ఐదు కోట్లలో టీడీపీ ప్రజెంట్ ఎమ్మెల్యే కోటిన్నర వరకు తీసుకొని వాటా తీసుకొని, ఒరే నువ్వు ఐదు కోట్లు తిన్నావు కదా, నాకు కోటో కోటిన్నర ఇచ్చేయి, నీకు బిల్లులు వచ్చేలా చేస్తానని చేస్తున్నారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, నేను పదే పదే ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. ఈరోజు ఈనాడులో కూడా రాశారు, పనులు పక్కా బిల్లులు ఇచ్చేయండి ఎంత చక్క అని రాశారు చూడండి. వైకాపా అక్రమాలకు కూటమి ఎమ్మెల్యేలు ఒత్తాసు, జగనన్న లేఅవుట్లు చదును పనుల్లో జీరో రికవరీకి పట్టు, ప్రజాప్రతినిధుల ఒత్తిడితో దారి తప్పుతున్న విచారణ బృందాలు. వైకాపా ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్లు చదును చేసే పనుల్లో పెద్ద ఎత్తున జరిగిన అక్రమాలపై విచారణను కూటమి ఎమ్మెల్యేల కూటమి ప్రభుత్వంలో కొందరు ఎమ్మెల్యేలు నీరుగారుస్తున్నారు. జీరో రికవరీ చూపించాలంటూ విచారణ చేస్తున్న ఇంజనీర్లపై ఒత్తిడి తెస్తున్నారు. లేఅవుట్లు చదును చేసిన వైకాపా నేతలతో కుమ్మక్కై పెండింగ్ బిల్లులు చెల్లింపులకు సిఫార్సులు చేస్తున్నారు. ఎమ్మెల్యేల ఒత్తిడితో రాయలసీమ, కోస్తా జిల్లాల్లోని ఇంజనీర్లు క్లీన్ చిట్లు ఇచ్చేస్తున్నారు. సీమలోని కొన్ని నియోజకవర్గాల్లో జీరో రికవరీ చూపించి బిల్లులు చెల్లింపులకు సిఫార్సు చేశారు. మిగతా ఇంజనీర్లు అదే బాట పడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలను వెలికి తీసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంటే సొంత ఎమ్మెల్యేలే అక్రమార్కులకు కొమ్ము కాయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సో వైసీపీ వాళ్ళు అవినీతి చేస్తే ఆ అవినీతి దగ్గర కూటమి ఎమ్మెల్యేలు వాటా తీసుకొని వాళ్ళకు బిల్లులు ఇప్పించేస్తున్నారు, వాళ్ళకు ఫేవర్ చేస్తున్నారు. ఇది తప్ప రైటా?
సరే, మా మీద విష ప్రచారం చేస్తే మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం అంటారు. ఈనాడు మీద చర్యలు తీసుకుంటారా? మా లాంటి ఎవడో మాట్లాడితే చర్యలు తీసుకుంటారు. ఏముంది సోషల్ మీడియా అనే పేరుతో చర్యలు తీ- మరి ఈనాడులో చర్య ఈనాడు మీద చర్యలు తీసుకుంటారా? ఈనాడు మీద కేసు పెడతారా? సో ఫస్ట్ చేయాల్సింది ప్రభుత్వంలో ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయాలి. ఎమ్మెల్యేల వ్యవహార శైలి అస్సలు బాగోలేదు. నేను చెప్ నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ బ్యాచ్ ఎమ్మెల్యేలు మాత్రం గత వైసీపీ ఎమ్మెల్యేల కంటే ఇప్పుడు అవినీతి ఎక్కువ జరుగుతుంది. ఇది ప్రభుత్వానికి నష్టం. వాళ్ళ గొయ్యి వాళ్ళు తీసుకుంటున్నారు అంతే. వాళ్ళ మళ్ళీ గెలవడం ఇష్టం లేదేమో బహుశా చాలామందికి, లేదా మళ్ళీ గెలవం అని డిసైడ్ అయిపోయారేమో. ఏముంది, రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ గాలి వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగులో మా గాలి వచ్చింది, మళ్ళీ వచ్చేసరి వాళ్ళ గాలి వస్తుంది కాబట్టి మేము గెలవం, ఇదే మాకు పదివేలు, ఇదే మాకు సంపాదనకు అవకాశం అని చేస్తున్నారేమో. సో దీనివలన ప్రభుత్వానికి తీవ్రమైన నష్టం జరుగుతుందన్నమాట. సో ఒకసారి అప్రమత్తం అయితే మంచిది. సరే, కంటెంట్ అయిపోయింది. కంటెంట్ చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇటువంటి ఇంపార్టెంట్ వ్యాలిడ్ సబ్జెక్టులు నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా మన ఛానల్లో ఉంటాయి, చివరి వరకు చూడండి. సరే, ఛానల్ నడపాలంటే మనం కూడా ఒక ప్రమోషన్ చేయాలి కాబట్టి నేను ప్రమోషన్స్ అన్నీ చేయను, ఆచితూచి మాత్రమే చేస్తాను. నేను ఒక ప్రోడక్ట్ ఇప్పుడు మూడు నెలల నుంచి నేను ప్రమోట్ చేయడానికి రీజన్ ఏంటంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అని మీరు కూడా ఒకసారి ఆ వెబ్సైట్ విజిట్ చేయొచ్చు, లడ్డూపల్లెం డాట్ కామ్. సో వీళ్ళ దగ్గర అన్ని ఆర్గానిక్ ప్రోడక్ట్స్, హెల్దీ ప్రోడక్ట్సే ఉంటాయి. దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. మిల్లెట్స్తో చేసినవి, డ్రై ఫ్రూట్స్తో చేసినవి, రకరకాల సీడ్స్తో చేసినవి, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, వీటితో చేసినవి మీకు ఎక్కడ బయట దొరకవు. అలాగే వాటితో చేసిన హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో చేసిన హాట్ స్నాక్స్. అలాగే వీళ్ళు కొత్తగా ఇప్పుడు ఏబీసీ పౌడర్ అని యాపిల్, బీట్రూట్, క్యారెట్ పౌడర్ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి. ఇది హెల్త్ బెనిఫిట్స్ విపరీతంగా ఉంటాయి, చాలా మంచిది ఇది. డాక్టర్లు అందరూ దీన్ని సిఫార్సు చేస్తున్నారు. అలాగే పిల్లలకి పిల్లలకి పెద్దలకి ప్రోటీన్ పౌడర్, ప్రోటీన్ పౌడర్స్ కానీ లేదా ఏబీసీ పౌడర్ కానీ పెట్టచ్చు. లేదా షుగర్ పేషెంట్స్ ఎవరైనా మీలో ఉంటే మీకు డ్రై డేట్స్ పౌడర్, అంటే మీరు చక్కెర అండ్ బెల్లం వాడకూడదు కాబట్టి డ్రై డేట్స్ పౌడర్ వాడచ్చు. సో ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో వస్తున్నాయి. సో వీలైతే ఈ వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అది ఆర్డర్ ఇవ్వండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి వాట్సాప్లోనే ఆర్డర్ ఇవ్వచ్చు. Triple nine seven eight three triple nine four number. Thank you.